హలో అండి అందరికీ. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి అని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో ఏంటంటే కట్ పీసెస్ అండి. కట్ పీసెస్ అనేది మీకు కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ అనేది తీసి నేను చూపించే వీడియో అనేది పెట్టేటి అన్నీ కూడా మీకు ఏ కలర్ కావాలి అనుకున్నా సరే తీసుకొని వాట్సాప్ అనేది చేసేసేయండి. మనకి త్రీ అండ్ హాఫ్ నుంచి ఫోర్ అండ్ హాఫ్ మీటర్స్ వరకు వస్తుందండి ఒక్క పీస్ వచ్చేసి. చాలా బాగుంటుంది అనమాట. క్లాత్ వైజ్గా కానీ కలర్ కానీ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి కలర్స్ అనేవి. ఇది ఒక కలర్, ఇది ఒక కలర్, అలాగే ఇది ఒక కలర్. మన దగ్గర స్టిచ్చింగ్ అనేది కూడా అవైలబుల్ అనేది ఉంటుందండి. ఒక పీస్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఇది ఒక కలర్. క్లాత్ అనేది చాలా సాఫ్ట్ అనేది ఉండిందండి క్లాత్ అనేది. ఇది ఒక కలర్, షైనింగ్ క్లాత్ అనమాట. మొత్తం కూడా కంప్లీట్గా షైనింగ్ అనేది ఉండింది. అలాగే ఇది ఒక కలర్, ఇది ఒక కలర్, చూస్తున్నారు కదా. ఇది ఒక కలర్ అండ్ అలాగే ఇది ఇంకొక కలర్ అండి. దీనికి దీనికి సంబంధం అనేది లేదు. ఇది డార్క్ ఎక్కువ ఉంది, ఇది కొంచెం లైట్ కలర్ అనమాట. ఇదిగోండి, ఓకేనా? ఇలా కలర్ కాంబినేషన్స్ అనేవి చూసారు కదా, చాలా బాగున్నాయండి. ఇందులో మీకు ఏ కలర్ కావాలి అనుకున్నా సరే స్క్రీన్ షాట్ అనేది తీసి వాట్సాప్ అనేది చేసేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ బాయ్ అండి. Thank you so much. అలాగే మీకు అందరికీ కూడా స్టిచ్చింగ్ అనేది కావాలి అన్నా సరే నా దగ్గర స్టిచ్చింగ్ అనేది ఉండిందండి. మీరు ఏ ఫ్రాక్ అయినా సరే నా నెంబర్కి అనేది nine six one eight nine four double two four three నెంబర్కి అనేది వాట్సాప్ చేసేసేయండి. మీకు ఏ కలర్ అయినా సరే, అంటే ఏ ప్యాటర్న్ అయినా సరే మేము సేమ్ యాజ్ it ఈజ్గా స్టిచ్చింగ్ అనేది తీసుకు చేసి పంపిస్తాము. అలాగే స్టిచ్చింగ్ కాస్ట్ అనేది మీరు ప్యాటర్న్ని బట్టి, మీరు చేయించుకునే డిజైన్ని బట్టి స్టిచ్చింగ్ కాస్ట్ అనేది ఉంటుంది. అలాగే లైనింగ్ కూడా మా దగ్గరే ఉంటుందండి. స్టిచ్చింగ్ కంప్లీట్గా చేసి మీ అడ్రస్కి అనేది మేము కొరియర్ చేస్తాము. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ బాయ్ అండి. Thank you so much.